ఈరోజు chicken pachadi ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. ముందుగా నేనైతే 2 కేజీల బోన్స్తో ఉన్న చికెన్ తీసుకున్నాను. మీకు నచ్చకపోతే బోన్లెస్ అయినా తీసుకోవచ్చు. నీళ్లతో ఫ్రెష్గా కడిగి నీళ్లు లేకుండా గట్టిగా పిండేసేయండి. ఆ తర్వాత కొంచెం ఉప్పు పసుపు వేసి బాగా కలిపి అర్ధగంట లేదా గంట పాటు రెస్ట్ ఇవ్వాలి మూత పెట్టేసి. ఇలా అర్ధగంట లేదా గంట పాటు రెస్ట్ ఇవ్వడం వల్ల chicken pachadi అనేది టేస్ట్ ఇంకా బాగుంటుందండి. నేనైతే ఒక గంట పాటు రెస్ట్ ఇచ్చాను. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ వేసి ఉడికించుకోవాలి. మరీ హై ఫ్లేమ్లో కాకుండా అలా అని మరీ లో ఫ్లేమ్లో పెట్టకుండా మీడియం ఫ్లేమ్లోకి పెట్టేసి మూత పెట్టి ఉడికించుకోండి. ఇలా ఉడికిస్తూ ఉన్నప్పుడు కాసేపటికి చికెన్లో ఉండే నీరంతా రిలీజ్ అవుతుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, మొత్తం ఇందులో ఉండే నీరంతా కూడా బయటికి రిలీజ్ అయింది. ఇప్పుడు ఈ నీరంతా ఇంకిపోయేంత వరకు కూడా ఈ చికెన్ని ఉడికించుకోవాలి. ఇక్కడ మీరు గమనిస్తున్నట్లయితే పైన నూనెలా తేలినట్టు పచ్చగా కనిపిస్తుంది కదా, ఇది నూనె కాదండి, చికెన్లో ఉండే కొవ్వు కరిగి ఇలా కనిపిస్తుంది. మధ్య మధ్యలో కలుపుతూ డ్రైగా అయ్యేంత వరకు కూడా ఉడికించుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా డ్రైగా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ కడాయిని పక్కన పెట్టేసి ఇందులోకి మసాలా ప్రిపేర్ చేసుకోవాలి. ముందుగా 1 టేబుల్ స్పూన్ దాకా మెంతులు వేసి దోరగా వేయించుకోండి. ఇవి వేగిన తర్వాత 2 టేబుల్ స్పూన్ల ధనియాలు, అలాగే 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ ఆవాలు, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ సాజీరా, దాల్చిన చెక్క, 5-6 లవంగాలు, 7-8 ఇలాచీలు వేసి వీటిని రోస్ట్ చేసుకోవాలి. మరీ ఎర్రగా అయ్యేంత వరకు కాకుండా జస్ట్ 1 మినిట్ పాటు, అంటే అప్పుడే ఎర్రగా అవుతున్నాయి అన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు చికెన్ డీప్ ఫ్రై కోసం స్టవ్ మీద కడాయి పెట్టి ఆయిల్ వేసి బాగా వేడి చేసుకోవాలి. నేను ఫస్ట్ ఆయిల్ వేసినప్పుడు ఎంత వేసాను అనేది కౌంట్ చేయలేదండి, తక్కువగా వేసాను. 650 ml మాత్రమే వేసాను. ఇందులోకి 900 ml దాకా ఆయిల్ పడుతుంది. సో ఈ స్టేజ్లోనే ఆయిల్ ఫుల్గా వేసుకోండి. 900 ml అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాతనే, మంటని పూర్తిగా తగ్గించిన తర్వాతనే ఉడికించుకున్న చికెన్ వేసి డీప్ ఫ్రై చేసుకోవాలి. నేను 3 విడతలుగా ఈ చికెన్ని డీప్ ఫ్రై చేసుకున్నాను. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇక్కడ చూస్తున్నారు కదా, ముక్క అనేది ఇలా ఆరెంజ్ కలర్లోకి చేంజ్ అవ్వాలి. ఇలా అయిన తర్వాతనే మీరు ఈ ముక్కల్ని ఒక జల్లి గిన్నెలోకి తీసుకోండి. మీకు వేగాయో లేదో తెలియడానికి ఇలా ఆరెంజ్ కలర్లోకి చేంజ్ అయిన తర్వాత కొన్ని ముక్కల్ని గరిటెలోకి తీసుకొని గరిటెని ఊపి చూస్తే కొంచెం క్రిస్పీనెస్ అనేది సౌండ్ వస్తుంది. మరీ ఎక్కువ సౌండ్ కాకుండా లైట్ లైట్గా తెలుస్తుంది. అప్పుడు మీరు ఈ ముక్కల్ని ప్లేట్లోకి తీసి పెట్టుకోండి.
ఇలాగే మిగతా ముక్కలన్నింటిని కూడా ఫ్రై చేసుకున్న తర్వాత మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, పైన క్రిస్పీగా లోపల లైట్గా సాఫ్ట్గా అనిపిస్తుందండి. ఇలా వేపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇదే ఆయిల్లో ఒక కప్పు దాకా, అంటే నేను 125 ml cup తీసుకున్నాను, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి వేపుకోవాలి. ఈ పేస్ట్ వేసినప్పుడు కూడా మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని వేసుకోండి. వెంటనే గరిటెతో కలుపుతూ రోస్ట్ చేసుకోవాలి, లేదంటే బయటికి పొంగేస్తుంది. అల్లంలో కూడా వాటర్ కంటెంట్ ఉంటుంది కాబట్టి ఈ వాటర్ కంటెంట్ కూడా పూర్తిగా డ్రై అయ్యేంత వరకు రోస్ట్ చేసుకున్న తర్వాత కొంచెం కరివేపాకు, పుదీనా వేసి వేపుకోవాలి. ఇవి కూడా వేగిన తర్వాత ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పొడి వేసి అలాగే 2 టేబుల్ స్పూన్ దాకా ఉప్పు వేసుకున్నాను. ఆ తర్వాత కారం వేసి కలుపుకోవాలి. ఒక కప్పు కారం అయితే సరిపోతుందండి, కానీ నాకు గ్రేవీ అనేది ఎక్కువగా ఉండాలి చికెన్లో, అందుకే నేను 2 కప్పుల కారం వేసుకున్నాను. నేను యూజ్ చేసే కప్పు 125 ml అండి. ఇప్పుడు ఈ కారాన్ని కూడా 2-3 నిమిషాల పాటు వేపుకున్న తర్వాత డీప్ ఫ్రై చేసుకున్న చికెన్ ముక్కలు వేసి కలుపుకోవాలి. చికెన్ ముక్కలు వేసిన తర్వాత కూడా 2 అంటే 2 నిమిషాలు ఈ కారంలో ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇలా ప్రిపేర్ చేసుకున్న ఈ పచ్చడిని పూర్తిగా చల్లారనివ్వండి. పూర్తిగా చల్లారిన తర్వాతనే ఒక కప్పు దాకా నిమ్మరసం వేసుకోవాలి. గింజలు పడకుండా జల్లి సహాయంతో వేసుకోండి. అలాగే పావు కప్పు దాకా వెల్లుల్లి రెబ్బలు వేసి కలుపుకోవాలి. ఈ వెల్లుల్లి రెబ్బల్ని నూనెలో కాకుండా ఇలా సపరేట్గా వేసుకోవడం వల్ల ఈ పచ్చడి ఊరే కొద్దీ క్రిస్పీగా చాలా బాగా అనిపిస్తాయి. నేను ముందే చెప్పాను కదా కొంచెం నూనె తక్కువగా వేసుకున్నాను అనేసి. నెక్స్ట్ డే మళ్ళీ నేను నూనె కాగబెట్టుకొని ఒక 3 కప్పుల దాకా వేసుకున్నాను. ఎక్స్ట్రా నూనె వేయాల్సి వచ్చినప్పుడు నూనెని బాగా కాగబెట్టండి, ఆ తర్వాతనే ఇందులో వేసుకోండి. మంచిగా కలిసే విధంగా కలుపుకున్న తర్వాత ఒక గాజు సీసాలో వేసి స్టోర్ చేసి పెట్టుకుంటే 5-6 నెలల పాటైనా నిల్వ ఉంటుంది ఈ పచ్చడి. చెక్కు చెదరకుండా చాలా టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా ఇలా ట్రై చేయండి. మీరే చూస్తున్నారు కదా ఎంత బాగా చక్కగా కుదిరిందో, చాలా టేస్టీగా టెంప్టింగ్గా అనిపిస్తుంది. పచ్చడి మాత్రం ఎంత బాగుందంటే అంత బాగుందండి. చాలా టేస్ట్ వచ్చింది, బాగా కుదిరింది పచ్చడి అనేది. తప్పకుండా ఇలా ట్రై చేయండి. మీరు ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందనేది మాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. మీకు నచ్చితే ఈ వీడియోని లైక్ చేసి మై ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. అండ్ ఇంతవరకు కూడా ఓపిక్గా స్కిప్ చేయకుండా చూసినందుకు మీ అందరికీ కూడా thank you very much.